మౌనమే నీ భాష ఓ మూగ మనసా, మౌనమే నీ భాష ఓ మూగ మనసా. తలపులు ఎన్నెన్నో కలలుగా కంటావు, తలపులు ఎన్నెన్నో కలలుగా కంటావు, కల్లలు కాగానే కన్నీరవుతావు. మౌనమే నీ భాష ఓ మూగ మనసా.
హాయ్, అందరికీ నమస్కారం. నిజమే, మనసు మూగదవ్వాలంటే కలలు కల్లలు అవ్వాల్సిందే, కన్నీరు రావాల్సిందే. లేదంటే మనసు ఎప్పుడు ప్రశాంతంగా మూగబోయి ఉంటుంది. సండే రోజు వ్లాగ్ ఇది. మిక్స్డ్ వెజిటబుల్ కర్రీ చేశాను. క్యాప్సికమ్, స్వీట్ పొటాటో, తీగ బచ్చలి, టమాటా. ఇలాంటి కాంబినేషన్ ఎప్పుడూ ఎవరు విని ఉండరు. మా అమ్మాయి కూడా లంచ్ చేసేటప్పుడు నిన్న అమ్మ దీనికి ఏం పేరు పెడదాము అని అడిగింది. ఇంకా ఏముంది, మిక్స్డ్ వెజిటబుల్ అనే పేరు రెడీగా ఉంది కదా. లాస్ట్ టైం ఈ తీగ బచ్చలి ఎన్ని సంవత్సరాల క్రితం తిన్నానో కూడా గుర్తుకు లేదు. బచ్చలి పళ్ళతో ఆడిన ఆటలు మాత్రం గుర్తుకున్నాయి బాగా. అలా ఆటలు ఆడినప్పుడు బచ్చలి పళ్ళని నొక్కేసి అందులో వచ్చిన రసం రంగుని బట్టలకు పూసామో బట్టలకు పూసుకున్నామో, మన చెంపలకి పూసుకొని ఫ్రెండ్స్ చెంపలకు పూసి ఆ ఆనందమే వేరు. ఇప్పటి పిల్లలకి బచ్చలి పళ్ళ సంగతి తర్వాత, ఐస్ క్రీమ్ తిన్నప్పుడు కానీ చాక్లెట్ తిన్నప్పుడు కానీ అవి తినే ఆనందం కంటే ఎక్కడ ఖరీదైన బట్టలకు పూసుకుంటారో అన్న భయం పేరెంట్స్కి. వాళ్ళు కూడా అలాగే పెరుగుతున్నారు. చేతికి ఏదన్నా అంటితే నచ్చట్లేదు. హ్యాపీగా బట్టలకు రుద్దేసుకొని చేసామో ధ్యాస కూడా లేకుండా పరిగెత్తుకెళ్ళి ఆడుకునే కాలం మళ్ళీ ఎప్పుడొస్తుందో. మా పిల్లల చిన్నప్పుడు అద్దె ఇళ్లలో ఉండేవాళ్ళం. ఎలాగూ ఇల్లు మారేటప్పుడు ఓనరు పెయింటింగ్ ఖర్చు తీసుకుంటాడని మా పిల్లలతో పాటు నేను కూడా గోడల మీద క్రయాన్స్ చక్కగా రుద్దేదాన్ని. ఇలా డిజైన్స్ వేయాలని నేర్పించేదాన్ని కూడా. ఈ ఐడియా ఏదో బాగుంది అని అనుకోకండి, అన్ని ప్రాంతాలలో కుదరదు. మంది ఓనర్స్ చాలా సీరియస్గా తీసుకుంటారు, మనకే ఇబ్బంది. కాస్త ఆలోచిస్తే అది కూడా నిజమే. మన ఓన్ property కానప్పుడు మనం అలా చేయలేం కదా. ముచ్చట్లలో పడి రెసిపీని ఫాలో అవడం మిస్ అవ్వకండి. అసలే నేను చేస్తున్న స్పెషల్ రెసిపీ టమాటా రసమే. చింతపండు ముందు నానబెట్టుకోలేదని మరిగిచ్చి ఆ పుల్లటి నీళ్ళు ఈ టమాటా రసంలోకి వాడుకున్నాను. మిక్స్డ్ వెజిటబుల్ పేరు వినగానే టేస్ట్ ఎలా ఉంటుందని భయపడకండి, టేస్ట్ బాగానే కుదిరింది. కొత్త ట్విస్ట్, క్యాప్సికమ్ కాస్త వంకాయ టేస్ట్ లాగా అనిపించింది. ఇదేంటి అని ఆలోచిస్తే తీగబచ్చలి క్యాప్సికమ్ కాంబినేషన్లో అలా జరిగి ఉంటుందా అని ఒక డౌటు. మిక్స్డ్ వెజిటబుల్ కర్రీ నేను ముందు పాడిన పాట కంటే చాలా బాగుంది. పిల్లలు నచ్చిందని చెప్పాకే ఇలా చెప్తున్నాను మీకు.